Hi friends, welcome to Nani farms YouTube channel. Friends, మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారాగా అమ్మాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి మీ కోళ్ళ యొక్క వీడియోలని అలాగే ఫోటోలని నీట్గా తీసి డీటెయిల్స్ పంపించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసరికి నెల్లూరు జిల్లా ఎస్పేట నుంచి బ్రదర్ మల్లికార్జున గారు అయితే మనకి ఈ వీడియోని పంపించడం జరిగిందండి. ఈ వీడియోలో ఒక పుంజుని అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుంది. సో ఇక్కడ కనిపిస్తున్నటువంటి మైలా పుంజు యొక్క ఎత్తు చూసుకున్నట్లయితే ఎత్తు వచ్చేసరికి 23 అండి. బరువు వచ్చేసరికి 3 కేజీలు. వయసు చూసుకున్నట్లయితే 1 సంవత్సరంగా చెప్పడం జరిగింది. దీని యొక్క కాస్ట్ వచ్చేసరికి 3700 రూపాయలు చెప్తున్నారు. 3700 రూపీస్ అయితే చెప్పడం జరిగింది. సో కాస్ట్ అయితే చాలా రీజనబుల్ ధరలో ఉందన్నమాట. సో ఈ పుంజు మీకు ఎవరికైనా నచ్చినా, కావాల్సిన ఇంట్రెస్ట్ ఉన్నా సరే బ్రదర్ యొక్క నెంబర్ టైటిల్ అలాగే డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. సో దయచేసి ఇంట్రెస్ట్ ఉండి కావాల్సిన వారు మాత్రమే కాల్ చేయండి, దగ్గరికి వెళ్ళండి, క్వాలిటీ చెక్ చేసుకొని రేట్ మాట్లాడుకొని తీసుకోండి. బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే నెల్లూరు జిల్లా ఎస్పేట అనమాట. బ్రదర్ యొక్క పేరు చూసుకున్నట్లయితే మల్లికార్జున గారు. అలాగే ట్రాన్స్పోర్టేషన్ కూడా కొన్ని కొన్ని ఏరియాలకే ఇస్తానని చెప్తున్నారు. సో దయచేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేసి దగ్గరికి వెళ్ళి క్వాలిటీ చెక్ చేసుకొని తీసుకోండి.